ఈరోజు వీడియోలో sixth class social text book నుంచి సెకండ్ లెసన్ అనమాట, గ్లోబు భూమికి నమూనా. సాధారణంగా ప్రపంచ పటం రెండు వైపులా విస్తరించి ఉండే మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం. ప్రపంచ పటాన్ని తూర్పు పడమరలుగా మడత పెట్టినప్పుడు రెండు భాగాలు ఒకే ప్రదేశానికి వస్తాయి. దీని అర్థం భూమి గుండ్రంగా ఉంది అని. భూమి గుండ్రంగా ఉందని నావికులు నిర్ధారించిన శతాబ్దం పదిహేనవ శతాబ్దం. భూమికి ఖచ్చితమైన నమూనా గ్లోబు. భూమి యొక్క ఆకారమును సరిగ్గా గుర్తించండి. ధృవాల వద్ద కొద్దిగా చదునుగా ఉండి మధ్యలో ఉబ్బినట్లు ఉండే గోళం. భూమి అక్షంపై తిరుగు దిశను గుర్తించండి. భూమి పడమర నుండి తూర్పునకు తిరుగుతుంది. గ్లోబల్ అనే పదంకు ఆధారమైన పదం గ్లోబస్ అనే లాటిన్ పదం. ఖగోళ వస్తువుల యొక్క ఆకారం గుండ్రటి ఆకారం. గ్లోబ్ను అడ్డంగా రెండు సమభాగాలుగా విభజించు అక్షాంశం భూమధ్య రేఖ. భారతదేశం ఈ అర్ధగోళంలో ఉంది, ఉత్తరార్ధగోళం. ఈ క్రింది అక్షాంశాలలో వృత్తం కానిది ఉత్తర ధ్రువం. ఈ క్రింది వానిలో వృత్తం కానిది గ్రీనిచ్ రేఖ. భూమధ్య రేఖకు దక్షిణంగా గల అక్షాంశాల సంఖ్య తొంభై. భూమధ్య రేఖకు దక్షిణంగా గల అక్షాంశాలు గుర్తించండి. సున్నా డిగ్రీల నుండి తొంభై డిగ్రీల వరకు. ఈ క్రింది వానిలో అక్షాంశాల ద్వారా తెలుసుకోగలిగే అంశం భూమి యొక్క వాతావరణ విభజన. అతిపెద్ద అక్షాంశంను గుర్తించండి, భూమధ్య రేఖ. ఈ క్రింది వానిలో ప్రామాణిక రేఖాంశం గ్రీనిచ్ రేఖాంశం. అక్షాంశాలకు లంబంగా ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ గీయబడిన ఊహారేఖలు రేఖాంశాలు. తూర్పు రేఖాంశాల సంఖ్య నూట ఎనభై. గ్రీనిచ్ రేఖాంశంకు వ్యతిరేక దిశలో ఉన్న రేఖాంశం అంతర్జాతీయ దినరేఖ. లాంగిట్యూడ్ అనే ఆంగ్ల పదానికి మూలమైన పదం లాంగిట్యూడో అనే లాటిన్ పదం. ఈ క్రింది వానిలో పొడవు అనే అర్థం కలిగిన పదం లాంగిట్యూడో. మొత్తం రేఖాంశాల సంఖ్య మూడు వందల అరవై. ఈ క్రింది వానిలో ఒకే పొడవు గల రేఖలు గుర్తించండి. గ్రీనిచ్ రేఖ, అంతర్జాతీయ దినరేఖ. ఈ క్రింది వానిలో మధ్యాహ్న రేఖను గుర్తించండి. గ్రీనిచ్ రేఖ. భూమి కలిగి ఉన్న చలనాలను గుర్తించండి. భ్రమణం మరియు పరిభ్రమణం. భూమి తన అక్షంపై తన చుట్టూ తాను తిరుగుటను ఇలా పిలుస్తారు, భూభ్రమణం. భూభ్రమణం యొక్క దిశను సరిగ్గా గుర్తించండి. భూభ్రమణం పడమర నుండి తూర్పునకు. భూభ్రమణం యొక్క వేగమును గుర్తించండి. గంటకు పదహారు వందల పది కిలోమీటర్లు. భూమి ఒకసారి తన చుట్టూ తాను తిరిగి వచ్చుటకు తీసుకున్న సమయం ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ తొమ్మిది సెకండ్లు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుటకు గల పేరు భూ పరిభ్రమణం. సూర్యుని చుట్టూ భూమి తిరుగు నిర్ణీత మార్గానికి గల పేరు కక్ష్య. ఒక భూ పరిభ్రమణం పూర్తి చేయుటకు భూమి తీసుకున్న సమయం మూడు వందల అరవై ఐదు ఒకటి బై నాలుగు రోజులు.
సాధారణ సంవత్సరంలో ఉండే రోజులను తెలుపు క్రింది వాక్యాల్లో సరైనవి. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు, ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు. కర్కట రేఖపై సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు జూన్ ఇరవై ఒకటి. ఈ క్రింది వానిలో సూర్యకిరణాలు ఏటవాలుగా పడు ప్రాంతం ధ్రువ ప్రాంతం. ఉత్తర ధ్రువం సూర్యుని వైపు వంగి ఉండే రోజు గుర్తించండి. జూన్ ఇరవై ఒకటి. దక్షిణార్ధగోళంలో పగటికాలం తక్కువగా రాత్రికాలం ఎక్కువగా ఉండే రోజు జూన్ ఇరవై ఒకటి. సూర్యకిరణాలు మకర రేఖపై నిట్ట నిలువుగా పడు రోజు డిసెంబర్ ఇరవై రెండు. దక్షిణ ధ్రువం సూర్యుని వైపు వాలి ఉండు రోజు డిసెంబర్ ఇరవై రెండు. విషువత్తులు ఏర్పడే రోజులు గుర్తించండి. మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. ప్రపంచమంతటా పగలు రాత్రులు సమానంగా ఉండే రోజులు గుర్తించుము. విషువత్తులు. దక్షిణార్ధగోళంలో శీతాకాలం మరియు అత్యధిక రాత్రికాలం ఉండు కాలం వేసవి అయనాంతం. సూర్యగ్రహణం ఏర్పడ్డకు సూర్యుడు, చంద్రుడు, భూమి యొక్క స్థితులను గుర్తించుము. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణం ఏర్పడు స్థితిని గుర్తించండి. చంద్రుడు భూమి యొక్క వెనుక భాగం అంటే భూమి యొక్క నీడలోనికి వెళ్ళినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణం ఏర్పడే రోజులను గుర్తించండి. కొన్ని పౌర్ణమి రోజులలో. క్రింది వాటిలో క్రిస్మస్ వేడుకలు వేసవిలో జరుపుకునే దేశం ఆస్ట్రేలియా. ఈ క్రింది ప్రదేశాల్లో భూమికి అభిముఖంగా రెండు వైపులా విస్తరించిన ప్రదేశాలు గుంటూరు, కాలిఫోర్నియా. ఒక వస్తువు తన చుట్టూ తాను తిరుగుటకు ఉండే ఊహారేఖ అక్షం. భూమి యొక్క ఉత్తర భాగాన ఉన్న చివరి ప్రాంతం ఉత్తర ధ్రువం. ఉత్తర దక్షిణ ప్రాంతాలను కలుపు రేఖలు మధ్యాహ్న రేఖలు. ఈ క్రింది వానిలో భూమి యొక్క భ్రమణాన్ని చూడగలిగిన వారు అంతరిక్ష వ్యోమగామి.